హాయ్ ఫ్రెండ్స్, నా పేరు మహబూబ్ బాషా, నా సొంత ఊరు కర్నూలు పక్కన బేతంచెర్ల, ఆంధ్రప్రదేశ్. ఈ రోజు అయితే నేను ఢిల్లీలో ఉన్నాను. ఈ రోజు డేటు సెప్టెంబర్ పదిహేడో తారీఖు. నేను ఢిల్లీలో అయితే ఉన్నాను. మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సపోర్ట్ చేయండి. ఏమైనా మంచి మంచి వెహికల్స్ ఉంటే నేను యూట్యూబ్ లో అయితే పెడతా ఉంటాను. మా వీడియోస్ అయితే రెగ్యులర్ గా అయితే చూస్తూ ఉండండి. ఇక్కడ ఢిల్లీలో వచ్చేసి నేను ఆర్డర్ మీద అయితే వెహికల్స్ అయితే ఇస్తా ఉంటాను. ఢిల్లీకి వచ్చిన వాళ్ళకు కూడా ఇప్పిస్తా ఉంటాను, రాని వాళ్ళకు కూడా నేను కంటైనర్ ద్వారా వేసి పంపిస్తా ఉంటాను. ఇక్కడ ఢిల్లీలో అంటూ నాకు సొంత బండ్లు అంటూ ఏమీ లేవు. నేను కమిషన్ బేస్ మీద వర్క్ అయితే చేస్తున్నాను. ప్రతి ఒక్కరికి నేను మంచి బండ్లు వేపిస్తున్నాను. ఏవి పడితే అవి ఇప్పించడం లేదు, మంచి క్వాలిటీ బండ్లు వేపిస్తున్నాను. రెండు రోజులు లేట్ అయినా కానీ క్వాలిటీ బండ్లు వేపిస్తాను. నాకైతే ఎవరైతే అడ్వాన్స్ చేస్తున్నారో వాళ్ళ దగ్గర నేను టైం తీసుకుని, నే- నేను ఎందుకంటే ఢిల్లీలోనే ఉంటున్నాను కాబట్టి వాళ్ళ దగ్గర నేను కొద్దిగా టైం తీసుకుని three days four days quality బండి దొరికినంత వరకు నేను టైం తీసుకుని వెహికల్స్ అయితే నేను పంపిస్తా ఉంటాను. మా వీడియోస్ కొత్తగా చూసేవాళ్ళు పాత వీడియోస్ అయితే చూడండి, ఒక ఐడియా వస్తుంది. ఎలా సర్వీస్ చేస్తున్నాను, ఏ క్వాలిటీ ఇస్తున్నాను, ఏ బడ్జెట్ లో ఇస్తున్నాను అనేది ఒక ఐడియా వస్తుంది. ఈ బండి కూడా మన యూట్యూబ్ ఛానల్లో మొత్తం చెక్ చేసి యూట్యూబ్ లో అయితే పెట్టడం అయితే జరుగుతుంది. Ford ecosport titanium రెండు వేల పదహారు సెప్టెంబరు సింగిల్ ఓనర్ వెహికల్ వచ్చేసి ఇన్సూరెన్స్ కూడా ఉంది. మొత్తం షోరూమ్ తో పాటు వచ్చిన గ్లాసులు ఉన్నాయి, షోరూమ్ తో పాటు వచ్చిన డోర్లు ఉన్నాయి. ఎటువంటి రస్ట్ అని రస్టింగ్ అనేది లేదు. నాన్ యాక్సిడెంట్ వెహికల్, బండి చాలా బాగుంది. కలర్ వచ్చేసి బ్రౌన్ కలర్, రీడింగ్ వచ్చేసి తొంభై ఒక్క వెయ్యి. టైర్లు వచ్చేసి ఫ్రంట్ లో వచ్చేసి సిక్స్టీ పర్సెంట్ టైర్లు ఉన్నాయి, బ్యాక్ వచ్చేసి రెండు సీల్ టైర్లు ఉన్నాయి. బండి చాలా అంటే చాలా బాగుంది. రీడింగ్ వచ్చేసి తొంభై ఒక్క వెయ్యి. ఈ వీడియో మా మా వీడియో వచ్చేసి ఎక్కడ స్కిప్ కాకుండా అయితే చూడండి. నేను నీట్ గా నిదానంగా ఇంటీరియర్, డిక్కీ, ఇంజన్, అవుట్లుక్ మొత్తం నీట్ గా నిదానంగా అయితే నేను చూపిస్తా చూపిస్తాను నేను. మొత్తం ఆల్ ఓకే బండి. బండిలో ఎటువంటి రిమార్క్ అయితే లేదు. ఇంజన్, గేర్ బాక్స్, ఎక్కడ ఆయిల్ చంబండి లేదు, మొత్తం షీల్డ్ ఉంది. బ్రేక్ ప్యాడ్స్ కూడా బాగున్నాయి, బ్రేక్ డ్రమ్స్ కూడా బాగున్నాయి. నాలుగు power window, power steering, central lock system, plus వచ్చేసి ఏసీ మొత్తం వర్కింగ్ లో అయితే ఉంది. బండి చాలా చాలా అంటే చాలా బాగుంది. ఒకసారి వెహికల్ మొత్తం చూపిస్తాను చూడండి. దాని తర్వాత ప్రైస్ అనేది కూడా నేను చెప్తాను. చాక్లెట్ కలర్ ఇది. ఫ్రంట్ లో వచ్చేసి రెండు సీల్ టైర్లు ఉన్నాయి, సారీ సిక్స్టీ పర్సెంట్ టైర్లు ఉన్నాయి. అలాయ్ వీల్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేవు. బ్రేక్ డ్రమ్స్, బ్రేక్ ప్యాడ్స్ మొత్తం all okay. Keyless entry, non accident vehicle. Non accident vehicle, మొత్తం కంపెనీ పంచింగ్ ఇవి. పెడల్స్ కూడా చూపిస్తాను చూడండి. పుష్ బటన్ స్టార్ట్, తొంభై ఎక్కువ రీడింగ్. సీట్ కవర్లు కూడా వేయడం అవసరం లేదు.
Titanium, Ford ecosport titanium. Back వచ్చేసి రెండు సీల్ టైర్లు ఉన్నాయి. సీట్ కవర్లు అయితే వేయడం అవసరం లేదు, సీట్ కవర్లు అయితే బాగున్నాయి. ఒకసారి ఇంజన్ కూడా చూపిస్తాను చూడండి.
షీల్డ్ ఉంది, ఇక్కడ ఆయిల్ చమ్మ అనేది లేదు. డల్ చూడు చూడు చూడు. వెహికల్ ప్రస్తుతం వచ్చేసి ఢిల్లీలో అయితే ఉంది. నేను కూడా ఢిల్లీలో అయితే ఉన్నాను. ఈరోజు డేట్ సెప్టెంబర్ పదిహేడో తారీఖు. ఈ వెహికల్ డీటెయిల్స్ వచ్చేసి Ford ecosport titanium రెండు వేల పదహారు సెప్టెంబర్ సింగిల్ ఓనర్. వెహికల్ ఇన్సూరెన్స్ కూడా ఉంది. మొత్తం షోరూమ్ తో పాటు గ్లాస్ ఉన్నాయి, షోరూమ్ తో పాటు డోర్లు ఉన్నాయి. ఎటువంటి రస్టింగ్ లేదు. Non accident vehicle non accident vehicle. Engine gear box మొత్తం సీల్డ్ ఉంది. ఎక్కడ ఆయిల్ చమ్మ అనేది లేదు. ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలో చెప్పడం వచ్చేసి Ford ecosport titanium రెండు వేల పదహారు సెప్టెంబర్ సింగిల్ ఓనర్ వెహికల్ వచ్చేసి ఇన్సూరెన్స్ కూడా ఉంది. ప్రైస్ ఢిల్లీలో చెప్పడం వచ్చేసి నాలుగు లక్షల అరవై వేలు చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ రేట్ కాదు, దీనిలో కొద్ది మటుకైతే బాగుంటది. ఈ వెహికల్ ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నా నెంబర్కి ఫోన్ చేసినట్టే నేను ఇంకా క్లారిటీగా అయితే మాట్లాడతాను. ఈ వెహికల్ ఫీచర్స్ వచ్చేసి అలాయ్ వీల్స్ వస్తాయి, keyless entry, two air bag, steering music control, steering Bluetooth control Bluetooth control, auto climate control. Reading వచ్చేసి తొంభై ఒక్క వెయ్యి, కలర్ వచ్చేసి చాక్లెట్ బ్రౌన్. ప్రైస్ ఢిల్లీలో చెప్పడం వచ్చి Ford ecosport titanium రెండు వేల పదహారు సెప్టెంబర్ సింగిల్ ఓనర్ వెహికల్ వచ్చేసి ఇన్సూరెన్స్ కూడా ఉంది. ప్రైస్ ఢిల్లీలో చెప్పడం వచ్చేసి నాలుగు లక్షల అరవై వేలు చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ రేట్ కాదు, దీనిలో కొద్ది మటుకైతే బాగా ఉంటుంది. సరే ఫ్రెండ్స్, ఈ వెహికల్ ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నా నెంబర్ ఫోన్ చేసినట్టు ఈ వెహికల్ గురించి ఇంకా నేను క్లారిటీగా అయితే మాట్లాడతాను, క్లారిటీగా చెప్తాను. ఢిల్లీకి వచ్చి కానీ మీరు ఈ వెహికల్ అయితే ఫుల్ పేమెంట్ చేసి మీ పేరు మీద ఎన్ఓసి అప్లై చేసి ఈ వెహికల్ అయితే తీసుకోవచ్చు. లేదు అన్న మేము రాలేమని చెప్తే మీరు ఫుల్ పేమెంట్ చేస్తే ఈ వెహికల్కి వచ్చేసి నేను మీ పేరు మీద ఎన్ఓసి అప్లై చేసి కంటైనర్ ద్వారా వేసి పంపిస్తాను. సరే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. ఏమన్నా మంచి మంచి వెహికల్స్ ఉంటే నేను యూట్యూబ్లో అయితే పెడతా ఉంటాను. మా వీడియోస్ అయితే రెగ్యులర్గా అయితే చూస్తూ ఉండండి. సరే ఫ్రెండ్స్, ఓకే బాయ్.